కాంగ్రెస్లో కమిటీలట క్రమశిక్షణ సంఘం చైర్మన్గా మల్లు రవిని నిర్ణయించారట. పదిహేను మంది సీనియర్లతో తొలిసారి అడ్వైజరీ, ఇరవై రెండు మందితో పిఎస్సి సీనియర్లకు దక్కని ఛాన్స్, ఐదు అనుబంధ కమిటీలకు ఏఐసిసి ఆమోదం, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటన, పూర్తిస్థాయి కార్యవర్గం పెండింగ్ అట. సో మొత్తానికైతే క్రమశిక్షణ కమిటీ కూడా కాంగ్రెస్ పార్టీ వేసుకుంటుంది. వాళ్ళు నిజంగా ఒక క్రమశిక్షణకు పోతురు. అసలు ఏ క్రమశిక్షణ కమిటీ వేసుకోవాలనే నిర్ణయమే వాళ్ళు క్రమశిక్షణకు వచ్చినట్లు లెక్క. సో కాంగ్రెస్ పార్టీ అయితే గాడిలా పడుతుంది అటో ఇటో. మరి ఈ క్రమశిక్షణ కమిటీలో ఎవరు ఉంటారు? వీళ్ళు ఆల్రెడీ క్రమశిక్షణ సంఘం చైర్మన్గా మల్లు రవిని అయితే నిర్ణయించారు. మిగతా పదిహేను మంది సీనియర్లతో తొలిసారి అడ్వైజరీ కమిటీ వేసారు. పూర్తిస్థాయి కార్యవర్గం అనేది ఇంకా నిర్ణయించాల్సి ఉంది. అయిన తర్వాత మరి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా చూడాలి. కొత్త కాంగ్రెస్ పార్టీ సెట్ రైట్ అవుతున్నట్టుగానైతే మనకు కనబడుతుంది. ఇక్కడ కాంగ్రెస్లో కమిటీలట క్రమశిక్షణ సంఘం చైర్మన్గా మల్లు రవిని నిర్ణయించారట. పదిహేను మంది సీనియర్లతో తొలిసారి అడ్వైజరీ, ఇరవై రెండు మందితో పిఎస్సి సీనియర్లకు దక్కని ఛాన్స్, ఐదు అనుబంధ కమిటీలకు ఏఐసిసి ఆమోదం, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటన, పూర్తిస్థాయి కార్యవర్గం పెండింగ్ అట. సో మొత్తానికైతే క్రమశిక్షణ కమిటీ కూడా కాంగ్రెస్ పార్టీ వేసుకుంటుంది. వాళ్ళు నిజంగా ఒక క్రమశిక్షణకు పోతురు. అసలు ఏ క్రమశిక్షణ కమిటీ వేసుకోవాలనే నిర్ణయమే వాళ్ళు క్రమశిక్షణకు వచ్చినట్లు లెక్క. సో కాంగ్రెస్ పార్టీ అయితే గాడిలా పడుతుంది అటో ఇటో. మరి ఈ క్రమశిక్షణ కమిటీలో ఎవరు ఉంటారు? వీళ్ళు ఆల్రెడీ క్రమశిక్షణ సంఘం చైర్మన్గా మల్లు రవిని అయితే నిర్ణయించారు. మిగతా పదిహేను మంది సీనియర్లతో తొలిసారి అడ్వైజరీ కమిటీ వేసారు. పూర్తిస్థాయి కార్యవర్గం అనేది ఇంకా నిర్ణయించాల్సి ఉంది. అయిన తర్వాత మరి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా చూడాలి. కొత్త కాంగ్రెస్ పార్టీ సెట్ రైట్ అవుతున్నట్టుగానైతే మనకు కనబడుతుంది. ఇక్కడ.